ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ నుండి ఏప్రిల్ 12వ తేదీ వరకు గల వారఫలాలలో మేష రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వలన మీ అంతర్గత ఆనందాన్ని పెంచడంతో పాటు మీ మొత్తం పని సామర్థ్యాన్ని పెంచుకునే అవకాశాలు కూడా ఈ వారం లభిస్తాయి. మీ కోరికలు ఏవైనా నెరవేరుతాయి. మీ వ్యక్తిగతం నుండి ప్రజలు ప్రేరణ పొందుతారు. ఈ వారం మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. విదేశీ కంపెనీలో పనిచేసే వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రతికూల పరిస్థితులపై మీరు నియంత్రణ పొందుతారు. కొత్త పెట్టుబడుల నుండి మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఇది మీ సామాజిక ఖ్యాతిని పెంచుతుంది. తక్కువ ప్రయత్నాలతో మీ పని విజయవంతం అవుతుంది. సోమ మంగళవారాలు మంచిగా ఉంటాయి. నిరుద్యోగులకు వారాంతంలో కొత్త ఉద్యోగం లభిస్తుంది. అయితే ఈ వారం ప్రారంభం కొంచెం బలహీనంగా ఉంటుంది. మీ సూత్రాలతో రాజీ పడకండి. అనవసరమైన ఖర్చులు చేయకండి. మీ వైఖరిని సానుకూలంగా ఉంచుకోండి. అలాగే ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకండి. కళ్ళల్లో చికాకు కలిగించే ఫిర్యాదులు ఉండవచ్చు. ఎవరి ప్రభావంతమైన నిర్ణయాలు తీసుకోకండి. సంబంధాలలో అపార్థాలు ఉంటే వాటిని తొలగించండి. చెడు అలవాట్ల నుండి పిల్లలను రక్షించండి. వారం మధ్యలో కొన్ని ముఖ్యమైన విషయాలు పరిష్కారం అవుతాయి. ఇక మేషరాశి వారి వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే శనివారం రాహుగ్రహం కోసం యాగ హవనాన్ని చేయండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 12వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.